క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? ఈ రోజున నేను మాకున్న రెండవ విచారణ రాత్స్మన్స్డార్ఫ్లో క్రిస్మస్ డెకరేషన్ మీకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా ఇక్కడ బెత్లెహేము నుంచి వచ్చిన ఈ యొక్క ఫ్రీడెన్స్ లిస్ట్ అంటే శాంతి కలగాలని మరి బెత్లెహేము నుంచి ఈ యొక్క క్రవొత్తును తీసుకుని వచ్చారు. ఇక్కడ మనకి ఫ్లవర్ వాస్ డెకరేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. ఆ రోజ్ ఫ్లవర్స్, తర్వాత అక్కడ పచ్చగా ఉన్నటువంటి ఇవి, ఈ యొక్క ఫ్లవర్ వాస్ నాకు చాలా బాగా నచ్చింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంది. ఈ కొంచెం పక్కకు వస్తే ఇక్కడ మనకి పశువుల పాక పక్కన ఉంది, కానీ ఇక్కడ పీఠానికి ఎదురుగా బాలయేసయ్యని ఇక్కడ మరి ఏర్పాటు చేయడం జరిగింది. బాలయేసు ఇక్కడ ఉన్నారు, చూశారు కదా బాలయేసు. ఇంకా మనం ఇంకా కొంచెం ఈ యొక్క దేవాలయానికి ఎడం పక్కన వస్తే పశువుల పాక మనకు కనిపిస్తుంది. ఈ పశువుల పాకలో చూసారా, ఈ యొక్క గాడిద మీద కట్టెలు మోస్తున్న గాడిద, గొర్రె పిల్లలు, ఆ లోపల ఆ పాక లోపల యేసు ప్రభు పశువుల పాకలో ఉన్నారు. చూడండి పశువుల పాక. ఆ పశువుల పాకలో మనకు ఒక పక్కన ఆవు కనిపిస్తుంది, గాడిద కనిపిస్తుంది, మరియు యోసేపు మరియ తల్లి, మధ్యలో ప్రభు కనిపిస్తూ ఉన్నారు. సో ఇన్ the మధ్యలో పశువుల పాక మనకు కనిపిస్తుంది. ఈ పక్కన ఈ పశువుల పాకలో చూడండి ఎంత అందంగా చిన్న చిన్న బాతులు, కోడి పెట్ట ఇవన్నీ కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ మంట మండుతున్నట్టు, చలి కాస్తున్నట్లు, గొర్రెల కాపర్లో చలి కాస్తున్నట్లు అక్కడ చలి మంట మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక పొట్టేలు కనిపిస్తుంది, పొట్టేలు. ఇక్కడ ఆ రోజుల్లో మరి ఇక్కడ చలి దేశాలు కాబట్టి చలి కాసుకోవటానికి ప్రతి ఇంట్లో కట్టెలు, పుల్లలు కావాలి కాబట్టి పుల్లలు తీసుకురావటానికి ఇక్కడ ఒకటి మనకు కనిపిస్తూ ఉంది. ఈ విధంగా ప్రియులారా, ఈ పశువుల పాకని చక్కగా పచ్చని కొమ్మలతో అలంకరించారు. ఇక్కడ ఒక వ్యక్తి గొర్రెల కాపరి ఒక గొర్రెని భుజం మీద మోసుకుని వెళ్తున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూసారా, భుజం మీద గొర్రెల కాపరి గొర్రెను మోసుకుని పోతూ ఉన్నాడు. ఇక్కడ కూడా ఒక పొట్టేలు మనకు కనిపిస్తూ ఉంది. సో ప్రియులారా, మా దేవాలయంలో ఈ యొక్క పశువుల పాక చాలా అద్భుతంగా ఆకర్షణీయంగా, ఆ పాక మధ్యలో లైట్లు వెలగటం చూసారు ఎంత అందంగా ఉందో. మీకోసం ఇక్కడ జూమ్ చేస్తున్నాను ఆ పశువుల పాక లోపల.
ఇది ఈ విధంగా పశువుల పాక ఉంది ప్రియులారా. ఇప్పుడు పీఠానికి కుడి పక్కన ఎడం పక్కన రెండు క్రిస్మస్ ట్రీలు ఉన్నాయి. క్రిస్మస్ ట్రీ దీవెనకు గుర్తు, శాంతికి గుర్తు, విజయానికి గుర్తు. ఆ క్రిస్మస్ ట్రీ కూడా మనం దగ్గర నుంచి చూద్దాం. ఇంత అందంగా అసలు డెకరేషన్ చేశారంటే చూసారు ఎంత సంతోషంగా ఆనందంగా ఈ యొక్క చర్చిలో ఉన్న వాళ్ళు ఈ డెకరేషన్ అలంకరించారో చూడండి. ఇప్పుడు నేను పీఠం ఎదురుకు వెళుతూ ఉన్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఎడమ పక్కన క్రిస్మస్ ట్రీ చూడండి. డెకరేషన్ చేయటానికి ఎంత టైం వీళ్ళు తీసుకున్నారో చూడండి. ఎంత అద్భుతంగా ఈ క్రిస్మస్ ట్రీ, ఇక్కడ క్యాండిల్స్ వెలుగుతూ ఉన్నాయి. పైన మనకి ఒక చక్రంలా కనిపిస్తుంది. వెరీ బ్యూటిఫుల్ క్రిస్మస్ ట్రీ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది ప్రియులారా. ఇక్కడ మీరు ఒక స్టూల్ చూస్తున్నారు కదా, వివాహ సాంగ్యాలప్పుడు ఈ స్టూల్ని వాడతారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా పెళ్లి సాంగ్యాలు ఇక్కడ కూర్చుంటారు. మామూలు టైంలో ఇంకా పట్నాలు చదివే వాళ్ళు కానీ సప్రసాదం ఇవ్వటానికి సహాయపడే వాళ్ళు కానీ ఇక్కడ కూర్చుంటారు. సో ఈ విధంగా ఇక్కడ క్రిస్మస్ ట్రీ అద్భుతంగా ఉంది ప్రియులారా. మరి కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ మధ్యలో ఇది టాబర్నికల్, క్రీస్తు ప్రభు అప్ప రూపంలో దివ్య సప్రసాద రూపంలో పైన ఉన్నారు. మీరు ఇదే కొద్ది పైకి వెలిస్తే గోల్డెన్ క్రాస్, బంగారంతో చేయబడిన సిలువ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది ఈ రాత్స్మన్స్డార్ఫ్ చర్చ్లో. ఇంకా పైన యేసు ప్రభు తిరు హృదయ స్వరూపము కనిపిస్తుంది. ఇంకా ఈ పక్కన కూడా ప్రియులారా ఒక క్రిస్మస్ ట్రీ మనకు కనిపిస్తూ ఉంది. ఈ దేవాలయంలోకి రాగానే ఒక స్పెషల్ అనుభూతి అనేది నాకు చాలా కలిగింది. ఎంత అందంగా అద్భుతంగా దేవాలయాన్ని అలంకరించారు చూసారా. ఈ రోజు ఈ యొక్క ఫ్లవర్స్ కూడా, ఈ ఫ్లవర్ వాస్ కూడా చాలా అద్భుతంగా ఉంది ఈ ఫ్లవర్ వాస్. ఇంకా ఈ పక్కకు వస్తే మనకి ఇక్కడ గులాబీ పూలతో ఇక్కడ కూడా చిన్న డెకరేషన్ చేశారు. ప్రతి వీటిని అపోస్తుల కవ్వొత్తులు అంటారు. చూసారు అక్కడ అపోస్తుల కవ్వొత్తు ఇక్కడ ఒకటి, మరియు ఇగో ఆ గోడకి అక్కడక్కడ మనకి చిన్న డెకరేషన్, కవ్వొత్తి కింద ఆ పచ్చని ఆకులతో డెకరేషన్. ఇలా గోడ మొత్తం కూడా 12 అపోస్తులకు గుర్తుగా 12 క్రొవ్వొత్తులు మనకి ఈ దేవాలయంలో కనిపిస్తూ ఉంటాయి ప్రియులారా. ఈ పచ్చగా ఉన్నటువంటి తోరణాలాగా మనకు అక్కడక్కడ పచ్చగా కనిపిస్తున్నాయి కదా, అపోస్తుల కవ్వొత్తులు అవి. ఇక్కడ నుంచి వస్తే చూడండి, గుళ్ళోకి ఎంటర్ అవ్వంగానే ఆ యొక్క డెకరేషన్, ఆ క్రిస్మస్ ట్రీస్, తర్వాత అక్కడ ఫ్లవర్ డెకరేషన్, ఇవంతా కూడా చాలా ఆకర్షణీయంగా అద్భుతంగా మనకు కనిపిస్తుంది. చూశారు కదా ప్రియులారా, ఎంత అందంగా. లాలి పాట పాడనా నీకోసం, నా హృదినే ఊయల చేశాను జోనానా. చిన్నారి యేసయ్యా నిదురపో నా కన్నా, చిన్నారి యేసయ్యా నిదురపో నా కన్నా, లాలి లాలి. చంద్రుడు నీకోసమే నిదురలేచి వచ్చాడు, చుక్కలు నీకోసమే రెక్కలార్చుచున్నాయి. అల్లంత దూరాన కాపరులొస్తున్నారు, ఆకాశాన దూతలు స్తుతిగానం చేస్తున్నారు. లాలి లాలి. Happy Christmas to you all. God bless you all. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను కాచి కాపాడుదురుగాక. ఆమెన్.